ప్రపంచంలోని టాప్ 10 మద్యం బ్రాండ్లో చేరిన ఇంద్రి. భారతదేశంలో తయారైన విస్కీకి ప్రపంచవ్యాప్తంగా ఆదరణ కొనసాగుతోంది. ఇటీవల భారతదేశంలో తయారైన విస్కీ ప్రపంచంలోని అత్యుత్తమ విస్కీని ఓడించి ప్రపంచంలోనే ఉత్తమమైనదిగా టైటిల్ గెలుచుకుంది. ఈ భారతీయ విస్కీని ప్రపంచంలోనే అత్యుత్తమ విస్కీ బ్రాండ్గా విస్కీ ఆఫ్ the world ఎంపిక చేసింది. ఇంద్రి దీపావళి కలెక్టర్స్ ఎడిషన్ 2023 ప్రపంచంలోని అతిపెద్ద విస్కీ రుచి పోటీలలో ఒకటైన double gold best in show అవార్డును అందుకుంది. ప్రతి సంవత్సరం కూడా ప్రపంచవ్యాప్తంగా 100 విస్కీ బ్రాండ్లు పాల్గొంటాయి. అయితే ఇంద్రి ప్రపంచంలోనే అత్యుత్తమ విస్కీగా చోటు దక్కించుకుంది. దీని వెనుక దశాబ్దాల కృషి ఉంది. నిజానికి ఈ విస్కీని భారతదేశంలో 70, 80 దశకంలో తయారు చేస్తున్నప్పుడు దాని లక్ష్యం ఏదో ఒక రోజు ప్రపంచంలోని అగ్రశ్రేణి విస్కీలు స్కాచ్, బోర్బన్లతో పోటీ పడగలదని తయారీదారులు భావించారు. అది ఇప్పుడు నిజమయ్యేలా కనిపిస్తోంది. భారతదేశానికి చెందిన ఇంద్రితో సహా అనేక విస్కీలు ఇప్పుడు ప్రపంచంలోని పెద్ద బ్రాండ్లకు గట్టి పోటీని ఇచ్చాయి. పెద్ద బ్రాండ్కు గట్టి పోటీ ఇచ్చిన ఇంద్రి ప్రపంచవ్యాప్తంగా మంచి ఆదరణ పొందింది.